చక్కదనానికి చక్కిలిగింతవు నువ్వా నువ్వా, కందే పువ్వా కన్నె పువ్వా, వెన్నెల వాకిట ఎర్రగ పండిన దివ్వే నువ్వా, చిందే రవ్వా.
పుత్తడి వెలుగుల సూర్యుని రూపం, పున్నమి వెన్నెల చంద్రుని రూపం, మగువల నుదుటిన కుంకుమ రూపం, మనువుకు మంగళ సూత్రం రూపం, జాతి పతాకపు అశోక చక్రం అంతటి కానుక. సని సమగరిగా సని సమగరిగా సని సమగరిగా.
టిఫిన్ ఏంటో చెప్పు.
బ్రెడ్ బటర్ జాము.
అబ్బా, ఏ ఇడ్లీనో ఉప్మానో చేయొచ్చు కదే.
నీకేమీ తెలీదు. ఉన్న వాళ్ళంతా బ్రెడ్ బటర్ తింటారట. ఇవాళ మనకు డబ్బు లేదని ఎప్పుడు అలాగే ఉంటావేమిటి? ఏదో ఒక రోజు మనకు డబ్బు వస్తుంది. హై క్లాస్ అలవాట్లు ఇప్పటి నుంచే అలవాటు చేసుకోవాలి మరి.